శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. భక్తులందరికీ నమస్కారం. మనం ఈరోజు ఒక అద్భుతమైనటువంటి క్షేత్రం దగ్గర ఉన్నామండి. సాక్షాత్తు రాముడు అంటే మన హిందూ ధర్మంలో ప్రతి ఒక్కరికి కూడా రాముడు అంటే ఇట్లా ఉండాలి, రాముడిలాగా ఉండాలని మనం అందరం కూడా రాముని ఉదాహరణ చెప్తూ ఉంటాం. అట్లాంటి రాముడు మన రాముడు. ఎక్కడ చూసినా ప్రతి ఊర్లో రామక్షేత్రం కానీ రామనామం జపం చేయండి కానీ ఎక్కడ కూడా లేదు. అటువంటి రాముడు ఎక్కడున్నాడయ్యా అంటే ముఖ్యంగా అంతటా ఉన్నాడు. రాముడు లేనటువంటి ప్రదేశం లేనే లేదు. రోమ రోమాన రాముడు ఉన్నాడు. అటువంటి రామచంద్రమూర్తి స్వయం వ్యక్తమైనటువంటి క్షేత్రాలు కొన్ని ఉన్నాయి. మనకు భద్రాచలం కానీ, ఒంటిమిట్ట కానీ, ఇల్లంతకుంట రాముడు కానీ ఇలా చెప్పుకుంటూ వెళ్తే రామచంద్ర స్వామి వారు స్వయంభూగా తన ఇష్టమై ఎన్నో క్షేత్రాలలో స్వయముగా ప్రకటితమయ్యాడు. అట్లా మనం చెప్పుకోదగ్గ క్షేత్రాలలో వేములవాడకు దగ్గరలో, హనుమాజీపేటకు దగ్గరలో మామిడిపల్లి అనేటువంటి ఒక గ్రామంలో గుట్ట పైన స్వయం వ్యక్తమైనటువంటి రాముల వారు శ్రీ సీతారామచంద్ర స్వాముల వారు. ఇక్కడ స్వయంగా రామచంద్ర వారు వనవాసం చేస్తూ చేస్తూ ఇలా ప్రయాణం చేస్తూ వెళ్తూ ఉంటే ఈ గుట్ట మీద సేదతీరి ఇక్కడ పర్ణశాలను కూడా ఏర్పాటు చేసుకొని స్వామివారు ఇక్కడ కొంతకాలం తపస్సు చేసుకొని సీతారామచంద్ర స్వామి వారు లక్ష్మణ స్వామితో పాటు ఇక్కడ నామాల స్వామిగా వెలిచారు. ప్రపంచంలో రాముడంటే ఎక్కడ చూసినా రామో విగ్రహవాన్ ధర్మ, స్వామివారి విగ్రహ రూపంలో ధర్మానికి ప్రతీకగా కనపడుతూ ఉంటాడు. కానీ ఇక్కడ అద్భుతం ఏమిటంటే స్వామివారు నామాల రూపంలో నిలిచారు. అద్భుతమైనటువంటి క్షేత్రం. ఇక్కడ స్వయంభూ స్వామివారి యొక్క ఒక బావి ఉంది. ఆ బావిలో నీరు తాగినా, ఆ బావి నీరు మనం స్నానం చేసినా ఎటువంటి ఈతి బాధలు సమస్యలు నా తొలగిపోతాయి. అలాగే గుట్ట పైన స్వామివారి యొక్క పాదుకలు కూడా ఉన్నాయి. ఆ పాదాలను దర్శించిన స్పర్శించిన సమస్త పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇటువంటి క్షేత్రానికి భక్తులందరూ తప్పకుండా వచ్చి దర్శనం చేసుకోండి. మీ సమస్యలన్నీ కూడా దూరం చేసుకోండి. రామ అంటే చాలు నేనున్నాను అని చెప్పేటువంటి స్వామివారు రామచంద్రమూర్తి, శ్రీరాముడే మనందరికీ రక్ష. అటువంటి శ్రీరామ సీతారామచంద్ర స్వామి వారికి ఒక్కసారి సీతారామచంద్ర భగవానికి జై.
రామచంద్ర భగవానికి జై.
స్వస్తి.
బాయ్.